South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనం ఇప్పుడు ఒక జంటను చూస్తూ ఉంటాం. ఆ జంట ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలల తర్వాత బ్రేకప్ అంటూ ఉంటారు. అసలు ఏమవుతుంది? ఇంతకు ముందు ప్రేమలు ఎలా ఉండేవి, ఇప్పుడు ప్రేమలు అసలు ఎలా ఉంటున్నాయి? ఈ ప్రేమించడం అనేది ఎటువైపుకు దారితీస్తుంది? అసలు దీన్ని ఎలా చూడాలి? మనతో పాటు ఉన్నారు రజనీ రమ గారు, ఫ్యామిలీ కౌన్సిలర్, అలాగే public speaker and motivational speaker also. ఆమెను అడిగి తెలుసుకుందాం. హలో అమ్మ.
హలో.
అమ్మ, మనకి ఈ ప్రేమ అనేది ఇప్పుడు మనం ఇందాక నేను చెప్పాను, అంటే మరీ 2 నెలలు 3 నెలలు కాదు, సంవత్సరం 2 సంవత్సరాలు అయ్యేటప్పటికి బ్రేకప్ అంటున్నారు.
అదే.
ఇది మనకి చాలా సినిమాలు, మన ఆరెంజ్ మూవీలో కూడా వచ్చింది.
అవును. 'ఆరెంజ్' మూవీలో అవును.
కొంతకాలం మాత్రమే నేను ప్రేమిస్తాను, తర్వాత నేను ప్రేమించలేను అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఆరెంజ్ మూవీ నుంచి మనం చూసాము.
అవును. అవును. అవును.
సో ఈ ప్రేమ అనేది, అసలు ప్రేమ అంటే ఏంటి? ఈ ఎమోషన్ ఓన్లీ ఒక అబ్బాయి ఒక అమ్మాయి మధ్య ఉండేదేనా? తల్లి బిడ్డల మధ్యలో ఉండేది ప్రేమ కాదా?
హ్మ్.
దానికి ఎందుకు అంత అట్రాక్ట్ అవుతున్నారు?
<chuckles> ఇప్పుడు నేను కొంతకాలమే ప్రేమిస్తాను. తర్వాత నేను ప్రేమించను అనంటే యాస్ it ఈస్‌గా ఎక్స్‌పోజ్ అయ్యాడతను. అదే అబ్బాయి అవని, అమ్మాయి అవని. నేను ఆ పిక్చర్ నేను చూడలేదు. మీరు చెప్తుంటే కనెక్ట్ అవుతున్నాను. అంటే ఇప్పుడు అమ్మాయిలు ఏం కోరుకుంటారు? ఎప్పుడు నా చుట్టూ తిరగాలి, నన్నే ప్రేమించాలి, నాతోనే మాట్లాడాలి, నన్నే చూడాలి, నాకే ఇవ్వాలి ఏదన్నా ఇస్తే. వాళ్ళ సిబ్లింగ్స్‌తో గాని, అమ్మతో గాని, చుట్టాలతో గాని మాట్లాడకూడదు.
వైఫ్ అండ్ హస్బెండ్ విషయాల్లో కూడా సేమ్ ఇలానే ఉంటుంది, not boy friend girl friend.
అదే. అంటే ప్రేమించుకున్న తర్వాత పెళ్ళే కదా చేసుకుంటారు. అప్పుడే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇంట్లో చిన్న ఫంక్షన్ చేసుకుంటారు ఆ భార్యాభర్తలు. చుట్టాలను పిలుచుకుంటారు. మళ్ళీ చుట్టాలైతే కావాలి. చుట్టాలొస్తే చుట్టాలతో అతను మాట్లాడకూడదు. అదే అమ్మాయి మాట్లాడితే మాట్లాడకూడదు.
చుట్టాలు రావాలి కానీ మాట్లాడకూడదు.
నువ్వు నాతోనే 24 గంటలు. చుట్టాలొచ్చినా సరే నువ్వు నా వైపే చూడు, నాతోనే మాట్లాడు, నన్నే అటెన్షన్ చెయ్యి అంతే.
మరి అది ఎందుకు వచ్చి?
ఎందుకు పిలిచావు? ఇంకా మొఖాలు మార్చడము. నువ్వు నాతో మాట్లాడలేదు. నన్ను అంటే పట్టించుకోలేదు. ఇలా ఇలా చేస్తూ ఉంటారు. మరి నువ్వు ఫంక్షన్ ఎందుకు చేసుకోండి? మీరిద్దరే చేసుకోండి. అయితే ఆ అబ్బాయి కరెక్ట్‌గానే చెప్పాడు నేచురల్‌గా. నేను కొంతకాలమే నేను ప్రేమిస్తాను. తర్వాత ప్రేమించను. అదేంటంటే నగ్న సత్యం.
అవును
కదా! అది ప్రేమ అనేది ఆకర్షణతో మొదలవుతుంది. ఫస్ట్ స్టెప్ అయితే అదే. మరి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా! ఏదైనా నచ్చితేనే కదా ముందు మనసు పారేసుకుంటాం.
అవును,
తర్వాత వ్యక్తిత్వం. నచ్చిన తర్వాత టెస్ట్ చేసుకుంటారు. వ్యక్తిత్వం మంచిదా అవునా కాదా?
మన ఫిజిక్ నచ్చాలి, ఆ తర్వాత మన వ్యక్తిత్వం నచ్చాలి.
<laughs> అంతే. అంటే అక్కడేంటి ప్రేమ is equal to attraction. ఎప్పుడో ఒక పిక్చర్‌లో కూడా చెప్పున్నారు ఇది.
ఓకే,
అంతే. ఇప్పుడు ఓన్లీ ప్రేమ అంటే అది ఏమో అది ఎక్కడో అతీతంగా ఉంటారు. ఉన్నారు. వాళ్ళు కూడా ఉన్నారు. అది ఈ జమానాలో లేదు.
ఈ జమానాలో చెప్పుకోవాలంటే అసలు అటువంటివి తీసే అర్హత కూడా మనకు లేదు. అటువంటి ప్రేమల గురించి మాట్లాడే అర్హత మనకు లేదు. ఇప్పుడు జనరేషన్ బట్టి మాట్లాడాలి అని అంటే మాత్రం ఇది. అతను నిజమే చెప్పాడు. పొద్దుగోకులు నీ పక్కనే కూర్చుని నిన్నే చూస్తూ ఉంటే నాకు విరక్తి పుట్టదా? నీ చుట్టే తిరుగుతుంటే నాకు వేరే ప్రపంచం ఉండదా? నాకు వేరే పనులు ఉండవా? వేరే ఉద్యోగాలు ఉండవా? వేరే ఫ్యామిలీ ఉండదా? నాకు తల్లిదండ్రులు కానీ, చుట్టాలు కానీ, ఆఫీస్లో సర్కిల్ కానీ. ఇప్పుడు బయట ఒక చోట మనం ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నామంటే, లేకపోతే ఒక కాలనీలో ఉంటున్నామంటే కాలనీ సర్కిల్ ఉంటుందా? మరి చుట్టాలు ఉంటే చుట్టాల సర్కిల్ ఉంటుందా? మరి ఇలా ఇవన్నీ ఇన్ని ఉన్నప్పుడు అవన్నీ మానేసి నీ చుట్టే తిరిగి నీ వెంకే చూస్తుంటే <laughs>
మనం కాయిన్కి ఒక సైడే మాట్లాడుకుందాం, ఇంకో సైడ్ కూడా మాట్లాడుకుందాం, అమ్మాయి గురించి కూడా మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే అమ్మాయి అనే కాదు, అబ్బాయి అనే కాదు, ఇప్పుడు ఇద్దరు మైండ్ సెట్స్ ఒకేలా ఉన్నాయి.
అవును.
మనం ఒక సైడే ఆ అటెన్షన్ కోరుకునే వాళ్ళ వైపు నుంచే మనం ఆలోచిస్తున్నాం. అటెన్షన్ కోరుకున్న వాళ్ళు కూడాను వీళ్ళ కోసం అన్ని త్యాగం చేసే కదా వస్తున్నారు.
అంటే
ఇప్పుడు ఒక అమ్మాయి ఇంటికి ఒక అబ్బాయి వెళ్ళింది అంటే తన ఫ్యామిలీని, తన సిబ్లింగ్స్ని, తన ఫ్రెండ్స్ని, తన చుట్టాలని, తన అనుకునే వాళ్ళని అందరినీ సాక్రిఫైస్ చేసి నీ ఇంటికి వస్తుంది. సో ఆ అటెన్షన్ అమ్మాయి కోరుకుంటుంది కదా.
అంటే కోరుకోవటం వేరు, వాళ్ళని వదిలే అనటం వేరు. నేను ఒక కేసు చెప్తాను.
ఓకే.
ఏంటంటే మ్యారేజ్ సెటిల్ అయింది, మ్యారేజ్ కొద్ది రోజుల్లో ఉంది. మరి వాళ్ళు అరేంజ్డ్ మ్యారేజ్. అరేంజ్డ్ మ్యారేజెస్లో ఇప్పుడు ఏదో కట్నాలు కానుకలు నడుస్తున్నాయి కదా. వాళ్ళు పాపం మామూలుగానే పద్ధతి ప్రకారమే మీకు ఏం కావాలో చెప్పండి అన్నారు. సరే వీళ్ళు కూడా అడగాలని లేకపోయినా అన్నారు కదా, సాంప్రదాయం ఒకటి ఉంది కదా, సరే ఏదో అడిగారు, ఇచ్చారు. లోపాయకారి విషయాలు మనకి తెలియవు. వాళ్ళు అడగమన్నారు, అడిగారు, ఇచ్చారు, ఓకే అయిపోయింది. ఇచ్చిన తర్వాత ఏది కావాలన్నా ఇచ్చారు. వీళ్ళు మరి ఎన్ని అడుగుతూ వెళ్ళారో, లేకపోతే డిమాండ్ చేశారా, లేకపోతే కమాండ్ చేశారా, లేకపోతే వాళ్ళు అడగండి అంటే అడిగారా అనేది మనకి అప్రస్తుతం. మొత్తానికి పెళ్ళి అంటే అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఏదో ఒకటి ఇచ్చుకోకుండా పుచ్చుకోకుండా నడవదు. సరే మరి అలాంటప్పుడు అన్నీ అడిగారు, ఇచ్చారు, ఓకే అయింది, పెళ్ళి కుదరదు. సరే వన్ ఫైన్ డే ఓకే మేము అడిగినవన్నీ మీకు 100 అడిగారు, మరి 100 ఇచ్చాం కదా, మేము ఒక్కటి అడుగుతాం ప్లీజ్, మాకు అది ఒక్కటి ఇవ్వండి ఇంకేం అడుగు అని అంటే నాలాంటిదైతే ఆలోచిస్తుంది, అమ్మో ఒక్కటి అంది కదా, ఈ 100 పోతాయి, ఈ 100 పోతాయేమో, మరి పోతాయేమో అని అంటే ఈ 100 విషయాల్లో ఏముందో అని నేను నా ఉద్దేశం.
ఏంటా ఇన్ని తీసుకున్నాం కదా, ఆ! హ్మ్.
పోతాయంటే కట్న కానుకలు పోతాయని కాదు, ఈ 100 విషయాలు ఏమన్నా మనకి మోసమా అని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
నేను ఒక్కటే అన్నారు అంటే 100 = 1, ఆ 1 వాళ్ళు అడుగుతున్నారంటే అందులో ఏముందని నేనైతే ఆలోచిస్తాను.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళు ఆలోచించకుండా సరే చెప్పండి, ఏం పోయింది, ఏం పర్వాలేదు అడగండి అంటే చక్కగా అడిగింది ఆ అమ్మాయి. రేపో ఎల్లుండో 2 రోజుల తర్వాత పెళ్ళి.
ఈ పెళ్లి తర్వాత అందరూ మీరెవ్వరూ కూడా మా ఇంటికి రావటానికి వీల్లేదు. అత్తగారు, మామగారు, సిబ్లింగ్స్, వాళ్ళ చుట్టాలు, ఇంకా వాళ్ళ వాసన ఏది తగలకూడదు. ఈ అబ్బాయే వచ్చేయాలి. మరి ఇల్లరికమా అంటే అలా ఏం మాట్లాడుకోలేదు. ఇక వండర్ అయ్యి వాళ్ళకి <laughs> కళ్ళు అప్పచెప్పి, నోరు అప్పచెప్పి, మాటలు రాక అలా ఉండిపోయారు. అదేంటం తర్వాత కాసేపు అయిన తర్వాత అదేంటి అదేంటని మాట్లాడుకుంటారు కదా. మాట్లాడుకున్న తర్వాత ఇలా కాదు మనం కౌన్సిలింగ్కి వెళ్దాం అని చెప్పి కౌన్సిలింగ్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ కౌన్సిలర్ అడిగారు, ఏమ్మా ఏంటనంటే, అవునండి మేము ఒకటా రెండా 100 ఇచ్చాం, మేము అడిగింది ఒక్కటేగా అంటే, అమ్మ నువ్వేం అడిగావు అర్థమవుతుందా? ఏముందండి మేము మొదటి నుంచి కష్టపడి కష్టపడి దాచిపెట్టిందంతా అడిగిన ఎల్లా ఇచ్చాము మేము, మరి ఒక్కటే ఇవ్వలేరా? ఇన్ని తీసుకున్నారుగా వాళ్ళు, అవి తీసుకుని ఉండమానండి, ఇంక రావద్దని చెప్పండి. ఇలా కోరికలు
అమ్మాయి కరెక్ట్ గానే అడిగిందేమో. అసలు ఫస్ట్ కట్నం ఇవ్వటం, కట్నం తీసుకోవటం రెండు చట్టం కాదని.
అంటే అది మ్యూచువల్ వాళ్ళు అనుకోవాలి ఫస్ట్. అడగటం తప్పే, తీసుకోవటం తప్పే, రెండు. అంటే అడగండి మీరు అని అంటాం కూడా తప్పే. మరి వీళ్ళు అడగండి అన్నారు కదా అని పాప అమాయకంగా వీళ్ళు అడిగారు, మరి వాళ్ళ దృష్టిలో అది తప్పు కాకపోవచ్చు కదా.
వాళ్ళు ఏ గొంతమ్మ కోరికలు కోరుకున్నారో మీరు మనం దాని గురించి కూడా మాట్లాడుకోవాలి కదా.
లేదు, గొంతెమ్మ కోరికలు అంటూ ఏమీ లేవు, నార్మలే అన్నీ.
ఓకే.
లాంఛనాలండి, ఇంత వాళ్ళు ఎంత ఇవ్వగలిగితే అంత కట్నము, తర్వాత పెళ్లిలో ఉంటాయి కదా రిచువల్స్ అవి, తర్వాత ఆడపడుచులు ఉంటాయి కదా ఆడపడుచు కట్నాలు, చుట్టాలు ఉంటే వాళ్ళకి బట్టలు పెట్టుకోవడాలు, ఇంతకన్నా ఏముంటాయి చెప్పండి. ఏదో మాట వరుసగా అన్నారు 100 అని, అంతకంటే పెద్ద పెద్ద అడిగితే వాళ్ళు తెచ్చి ఇచ్చేయగలరా? మీ ఆస్తి రాసేయండి అంటే రాసేస్తారా? రాయరు. చిన్న చిన్నవే ఇచ్చి అక్కడ కొట్టారు దెబ్బ. ఇంకా తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చి మైండ్ సెట్ మార్చి వాళ్ళని ఇది చేసి మొత్తానికి పెళ్ళికి ఒప్పించారు. అయితే ఇలా ఉంటున్నారు అమ్మాయిలు చాలామంది. ఇది కూడా కరెక్ట్ కాదు కదా, ఇది కరెక్ట్ కాదు. మీరు ఇవ్వకండి, మేము కట్నం ఇవ్వమని చెప్పేసండి సరిపోతుంది. అయితే పెళ్ళి అవ్వకముందు కానీ పెళ్ళి అయిన తర్వాత కానీ ఆ అబ్బాయి ఆ అమ్మాయి చుట్టే తిరగాలి అని అనుకోవటం తప్పే. అయితే నేను ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. ఆ అబ్బాయి ఎప్పుడు అమ్మాయి నా చుట్టే తిరగాలని ఏ అబ్బాయి చాలా తక్కువ కోరుకుంటాడు. 100లో ఒకళ్ళు కూడా ఉంటారో లేదో. కానీ అమ్మాయిలు <laughs>
ఆ అబ్బాయికి వేరే వాళ్ళ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంటది, ఆ పని ఉంటుంది కదా మరి, అందుకని ఆ ఒక్క అమ్మాయి చుట్టూ తిరగను.
అలా కూడా అనుకోలేము, అలా కూడా అనుకోలేము. అలా అనుకుంటే అమ్మాయిల్ని కానీ అబ్బాయిల్ని కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం డ్యామేజ్ చేసినట్టే అవుతుంది.
కొంతమంది ఉన్నారమ్మా ఇలా అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
జనరల్గా ఎంత ఉన్నా సరే ఇప్పుడు చూడండి, అలా అయితే అమ్మాయిల్లో లేరా? పెళ్ళైన తర్వాత వేరే మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? మరి అంత మాత్రం చేత వీళ్ళు ఇంటికి వచ్చి భర్తని అదుపులో పెట్టుకోకుండా ఉంటున్నారా?
<laughs>
మీరు చెప్పినట్టు అబ్బాయి బయట వ్యవహారాల్లో తిరుగుతూ అమ్మాయిని పట్టించుకోడు, పోన్లే పోన్లే నాది నడుస్తుంది. అమ్మాయి అలా ఉంటుందా? ఉండదు
అటు సెటరైట్ చేస్తుంది, ఇటు సెటరైట్ చేస్తుంది.
కదా. మన డిఫరెన్స్ ఉన్నప్పుడు ఎవరికి ఎక్కువ మనం చెప్పుకోవాలి, ఎవరి గురించి ఎక్కువ చెప్పుకోవాలి, ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది చెప్పండి
అబ్బాయికి జరుగుతుంది అంటారా?
కదా. అంటే ప్రకృతి సిద్ధంగా భగవంతుడి సృష్టి రీత్యా మగవాడి మైండ్ కొంచెం మందంగానే ఉంటుంది. అమ్మాయి ఇప్పుడు ఆలోచిస్తే అబ్బాయి 5 సంవత్సరాల తర్వాత ఆలోచిస్తాడు.
ఓకే.
పోనీ ఒక గంట అనుకుందాం, ఈ గంటలో అవ్వాల్సింది అవుతుంది. కాబట్టి అంత త్వరగా ఆలోచన అనేది ఫాస్ట్గా ఉండదు మగవాళ్ళది. ఆడవాళ్ళు ఇప్పుడు చూడు, మీరే అన్నారు, రెండు వైపులా సెట్ చేస్తూ ఉంటుంది. అంత షార్ప్నెస్, అంత స్పీడు, అంత తెలివి, అంత టాలెంట్స్ <laughs> అమ్మాయిలకి ఉన్నాయి. అంటే ఆ ఒక్క విషయం నేను చెప్పను, సృష్టిరీత్యా అమ్మాయిలు చాలా శక్తివంతులు, ఏదైనా చేయగలరు, దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. అంతేగాని ఈ ప్రేమించుకున్నాం కదా అని చెప్పి నా చుట్టే తిరుగు, నీ వాళ్ళందరినీ మర్చిపో, నీ వాళ్ళతో మన ఇంటికి వచ్చినా సరే మాట్లాడుకో, ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు తల్లిదండ్రులు లేనిదే అబ్బాయి నీకు రాడు, ఎంత మంచిగా తయారు చేసి
అమ్మ, నా దగ్గర ఇంకో కేసు కూడా ఉంది మీరు చెప్పిన దానికే. కట్న కానుకలు ఇవ్వలేదు అని చెప్పి మీ ఇంటికి అక్కడే, అంటే ఇది సెటిల్డ్ ఫ్యామిలీ కాదు, మీది సెటిల్డ్ ఫ్యామిలీ కాదు, మాది సెటిల్డ్ ఫ్యామిలీ, మా ఇంటి నుంచి నువ్వు మాటి మాటికి మీ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని అమ్మాయిల్ని ఆపిన ఇన్లాస్ కూడా ఉన్నారు.
ఉన్నారు అక్కడక్కడ.
ఇక్కడ మన ఇప్పుడు మీరు నువ్వు మాటి మాటికి అక్కడికి వెళ్తే అక్కడ బుద్ధులు నువ్వు ఇక్కడ మళ్ళీ చూపిస్తావు.
<laughs> చూపిస్తా.
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అంటే అన్ని నచ్చే కదా నువ్వు చేసుకుంటున్నావు, అవన్నీ నచ్చే కదా నువ్వు వెళ్ళావు పెళ్లి చేసుకుంటాను.
అవును. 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 అంటే ఏమవుతుందంటే అమ్మాయి మనసు పెళ్లి వరకు ఒక రకంగా ఉంటుంది, పెళ్లి తర్వాత మారుతుంది, మార్చబడుతుంది.
అక్కడ మళ్ళీ
ఈ రెండు ఖచ్చితంగా మార్చబడుతుంది కూడా.
ఓకే.
నేను కూడా అమ్మాయినే, అయితే అందరి విషయంలో జరగదు అలాగా. ఇప్పుడు అమాయకపు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు పాపం పిల్లలకి మంచి చెడ్డ తెలివితేటలు కూడా నేర్పరు. వాళ్ళు మామూలుగా పెంచుతారు, పెళ్లి చేస్తారు, పంపించేస్తారు. ఇంకా ఇటు నుంచి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా, సమస్య ఏమైనా వచ్చినా పాపం వీళ్ళు తట్టుకోలేక బాధపడుతూ ఉంటారు. కూతురుతో పాటు కలిసి తల్లిదండ్రులు కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. కానీ పెళ్ళైన క్షణం నుంచి, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే, ఈవెన్ డేటింగ్ చేసుకుని పెళ్లి చేసుకున్నా సరే నేర్పుతారు తర్వాత. వాళ్ళు ఉన్నారు కాదంటారా? ఉన్నారు. ఆ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఫ్యామిలీస్ కొన్ని పాడైపోతున్నాయి.
ప్రేమించడం అనేది కొంతకాలమే కుదురుతుందా?
అవును.
దాన్ని మనం పెంచుకుంటూ పోలేమా?
అవును.
స్థిరంగా
పెంచుకుంటూ పోలేమా అంటే పోగలము, పోవచ్చు, అదేం పెద్ద కష్టం కాదు. కానీ అది ఇద్దరిలో ఉండాలని నేను చెప్తాను. ఇప్పుడు నేను ఇలా అనుకున్నాను కాబట్టి, నేను ఇలా చెప్తున్నాను కాబట్టి నేను ఫాలో అవ్వగలను. ఆపోజిట్ పార్ట్నర్ ఎవరైతే భార్య భర్త ఉన్నారో వాళ్ళకి లేకపోవచ్చు ఆ ఇంటెన్షన్, లేకపోతే వాళ్ళు బుర్రకి ఎక్కించుకోకపోవచ్చు, లేకపోతే వాళ్ళకంత ఇంపార్టెన్స్ అనిపించకపోవచ్చు. మరి అప్పుడు వాళ్ళు పాటించరు. ఇప్పుడు వన్ సైడ్ ఈ వ్యక్తి ఎంత స్ట్రగుల్ అవుతుంటే మానసికంగా, భార్య అయినా భర్త అయినా అవుతారు కదా. అందుకని ఇద్దరు కూడా అనుకోవాలి. అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే పెళ్లి చేసిన తర్వాత ప్రేమించుకోవాలి కదండి. ప్రేమ అనేది లేకపోతే ఏ ఇద్దరి మధ్యన కూడా ఉండదు.
ఏ నిలబడదు.
ఉండదు. పక్షులు కూడా చూడండి ఎంత ప్రేమగా ఉంటాయి, ముక్కులు ముక్కులు రాసుకుంటూ ఉంటాయి. అది ప్రేమే, వాళ్ళ ఒక స్పర్శ అన్నమాట ఆ రెండింటి పక్షులకి. మరి మనుషులమైన మనకు అన్ని జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి, మనకు అన్నీ తెలుసు, మరి మనం ఎలా ఉండాలి అది తెలుసుకోవాలి మనం. ఇప్పుడు ఒకవేళ భార్యకి ఆ ఉద్దేశాలు ఉన్నాయి, లేకపోతే భర్తకే ఉన్నాయి, అవి చూసి మాటల్లో చెప్తూ ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఒపీనియన్స్, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, క్యాచ్ చేయాలి మనం. ఓహో అతనికి ఇదంటే ఇష్టం, లేకపోతే తనకి ఆమెకి ఇవంటే ఇష్టము. మనం 10లో 2-3 పాటిద్దాం, తను తృప్తి చెందుతుంది కదా. అప్పుడు ఏమవుతుందంటే గౌరవం పెరుగుతుంది, ఇష్టం పెరుగుతుంది, దాంతోపాటే ఒక ప్రేమ అనేది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. లేకపోతే ఎక్కడికక్కడ ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటూ ఉంటే ఆ ప్రేమ తెగిపోతూ ఉంటుంది. కలిసే ఉంటారు, 70 ఏళ్ళు కలిసి ఉన్నా కూడా అలాంటి బాండ్ సంతోషాన్ని ఇవ్వదు, ఆనందాన్ని ఇవ్వదు. ఎప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏమంటారంటే నెగిటివ్ థింకింగ్ వస్తూనే ఉంటుంది మైండ్లో. అది ఎందుకు అని అంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు గౌరవించుకోకపోవటం. తర్వాత ప్రేమ అనేది 24 గంటలు కూర్చుంటే అయ్యేది కాదు. ఇప్పుడు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం, ఆఫీస్కి వెళ్ళొద్దా, ఎక్కడికన్నా పని కోసం వెళ్ళాలి, ఎప్పుడైనా ఊరు వెళ్ళాలి, ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే చూసుకోవాలి, బోల్డ్ బోల్డ్ పనులు ఉంటాయి, పిల్లల స్కూళ్ళు ఉంటాయి, ఇంకోటి ఇంకోటి. కొంతమంది ఎంత ఏజ్ వచ్చినా ఇదే గోల ఇంట్లో. మరి అవన్నీ చూసుకోవాలిగా. అవన్నీ చూసుకొని ఇవ్వకుండా నువ్వు నా ఎదురుగానే ఉండు, ఎందుకైనా పెళ్లి చేసుకుంది, ఎందుకైనా ప్రేమించి పెళ్లి చేసుకుంది, ప్రేమించి పెళ్లి చేసుకోవటం అంటే ఇదేనా అని ఒకటే దెప్పుకొని గొడవలు అవుతూ ఉంటాయి చాలామంది ఇళ్లలో. అవి ఇంకొకటి ఏంటంటే
ప్రేమించి పెళ్లి చేసుకున్నా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా పెళ్లి పెళ్ళే, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
ఏదైనా పెళ్లి పెళ్ళే, సంసారం అన్న అదే నేను చెప్తున్నా. సంసారంలో ఎన్ని ఉంటాయో తెలుసా, వాళ్ళ మైనస్లు కూడా యాక్సెప్ట్ చేయగలగాలి.
అవును.
నువ్వు ఎర్రగా అందంగా చాలా బాగున్నాడు, పెద్ద కారు ఉంది, లేకపోతే అమ్మాయికి బోల్డంత ఆస్తుంది పుట్టిన తరపు నుంచి, ఇవే కాదు మైనస్లు కూడా ఉంటాయి. ఆ అమ్మాయికి ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పారేసే అలవాటు ఉంటుంది, లేకపోతే ఆ అబ్బాయికి ఉంటుంది. అది నీకు పెళ్ళయ్యాకే బయటకు వస్తాయి, పెళ్ళికి ముందు తెలీదు. ఒకవేళ డేటింగ్ చేసినా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఇటువంటి బయట పడవు, కవర్ చేసుకుంటారు. తనేమనుకుంటుందో, నా గురించి చెడుగా అనుకుంటుందని ఇలాంటివి కనపడనివ్వరు. పెళ్ళయిన తర్వాత ఇంకా నా మనిషి అయిపోయింది కదా, అయిపోయాడు కదా, మనం ఎలా ఉంటే ఏముంది, పెళ్ళి అయిపోయిందిగా అనుకుంటారు. కానీ అక్కడే మొదలవుతుంది అసలు కథ. ఇంతకు బిఫోర్ అలా ఉన్నాడు ఉంది, ఆఫ్టర్ మ్యారేజ్ ఇలా ఉన్నాడు ఉంది అని వెంటనే నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చేస్తాయి, ఒపీనియన్స్ మారిపోతూ ఉంటాయి. చెప్పడానికి ట్రై చేస్తారు, ముఖ్యంగా మగవాళ్ళ పట్ల ఆడవాళ్ళకి కలుగుతుంది ఎక్కువ ఈ భావన. చెప్పడానికి ట్రై చేస్తారు. సహజంగా మగవాళ్ళు పట్టించుకోరు. ఏమవుతుంది ఇప్పుడు అది అక్కడ పెడితే, దాని గురించి నువ్వు అంత అరవాలా, లేకపోతే అన్నిసార్లు చెప్పాలా, లేకపోతే నన్ను పాయింట్అవుట్ చేయాలా? కానీ పాపం ఈ అమ్మాయికి ఆ ఉద్దేశాలు ఏమి ఉండవు. అరే ఇల్లు అన్న తర్వాత నీట్గా పెళ్లి చేసుకుని వచ్చిన ఒక అమ్మాయికి ఇల్లు చక్కగా ఇంటీరియర్ పెట్టుకోవాలనిపిస్తుంది. వీడు చెత్త చెత్త చేస్తుంటాడు, వాడికి అది అలవాటు చిన్నప్పటి నుంచి. సహజంగానే చాలామంది ఇళ్లలో మగపిల్లలకి ఏ పని చెప్పరు, వాడికి అన్నీ అందిస్తూ ఉంటారు. ఆ అలవాటు చొప్పున కూడా వాడికి ఏది తినగా ఒక ప్లేస్లో పెట్టే అలవాటు ఉండదు. మరి ఈ అమ్మాయికేమో నాకంటూ ఒక ఇల్లు వచ్చింది, నేను అంత మంచిగా సర్దుకోవాలి అనే ఒక ఆశ ఉంటుంది ఆడపిల్లలకి.
చెప్తుంది.
ఇంటిని చూడు, ఇల్లాలని చూడు.
ఆ ఒక్క ఫీలింగ్తోనే పాపం చెప్తుంది. కానీ వాడు అన్నంటాడు అనమాట, నువ్వు నన్ను పాయింట్అవుట్ చేయాలా, నువ్వు నాకు చెప్తావా, నువ్వు అదేదో చేసావు అది చూసుకో ముందు. ఇలా అనుకోవడం వల్ల నెగిటివిటీ పెరిగిపోయి ఒకళ్ళ మీద కోపాలు మెల్లగా పెరుగుతాయి. ముందు కోపం ఏర్పడుతుంది, తర్వాత కోపాలు పెరుగుతాయి.
ఓకే.
ఆ పెరిగినప్పుడు ఇంకా నెగిటివిటీ పెరిగిపోతుంది. కలిసే ఉంటారు ఎన్ని సంవత్సరాలైనా, అభిప్రాయాలు కలవు, ఒకళ్ళని ఒకళ్ళని గౌరవించుకోరు, ఒకళ్ళ అభిప్రాయాలను ఒకళ్ళు గౌరవించుకోరు, ఒకళ్ళ ఇష్టాలను ఒకళ్ళు గౌరవించుకోరు. ఒకవేళ మీకు ఒక ఫుడ్ తినాలనుంది, నాకు ఒక ఫుడ్ తినాలని ఉంది, కానీ నా ఫుడ్డే వండు, నీ ఫుడ్ వద్దు. ఇలా ఇలా ప్రతి దగ్గర కూడా బాధ అనేది పెరుగుతూ వస్తుంది. ఇంకొకటి ఇంకో యాంగిల్లో ఏంటంటే, ఎప్పుడు 24 గంటలు కూర్చోలేం, పనుల మీద వెళ్ళాలి. 24 గంటలు వస్తువు నచ్చిందని దాని దగ్గరే కూర్చుంటే దాన్ని చూసి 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 బోర్ కొడుతుంది. కాసేపు బయటకు వెళ్ళి వస్తే, పని మీద వెళ్తే తను ఏం చేస్తుందో ఇంటి దగ్గర, తను ఎలా ఉందో, ఈరోజు మార్నింగ్ అదేదో శారీ కట్టింది, డ్రెస్ వేసింది, చాలా బాగుంది, మళ్ళీ ఒకసారి చూడాలనిపించేలా ఉంది, ఒక ఫోటో తీద్దాం అనుకున్నాను కుదరలేదు, ఇప్పుడు కూడా ఆ డ్రెస్లో ఉంటే ఒక ఫోటో తీద్దాం ఇంటికి వెళ్ళి.
ఇలా అది కాదు, ఇలా ఆలోచిస్తారా మగాళ్ళు నిజంగా?
ఖచ్చితంగా అలా అనుకుంటూ ఇంటికి రావాలి అని అంటే ఇంట్లో ఉండద్దు, బయటికి వెళ్ళాలి కాసేపు. వెళ్ళినప్పుడే వాడికి ఆ ఆలోచన ఊహ వస్తాయి. నువ్వు ఇవ్వనిస్తున్నావా, అవకాశం ఇస్తున్నావా? ఇచ్చి చూడు. ఒక్కసారికే, ఒక గంటకే, ఒక పూటకే ఏం రాదు, అది టైం పడుతుంది, కొంత టైం తీసుకుంటుంది. అది ఒక రోజులోని రిజల్ట్ టైం వచ్చేది. ఇది ఏమైనా సినిమా కాదు కదా, రియల్ లైఫ్. రోజు అలాగే ఉండాలంటే డే వన్ నుంచి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చాలా ఉంటాయి. మరి మంచిగా ఇలా ఎప్పుడు నీ చుట్టూ తిరగాలి, ఆ ప్రేమలో తగ్గకూడదు, పెరగాలి అని అనుకుంటే డే వన్ నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంకా వేరే ఉంటాయి, అవి పాటించుకోండి.
ఓకే.
అంతేగాని నేను ఇలాగే ఉంటాను, నువ్వే మారాలి అని అంటే కుదరదు. పేరెంట్స్ వస్తే కొంతమంది మాట్లాడరు, వెళ్ళిపోతారు లోపలికి. ఒకవేళ ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతుంటే కూడా కనుసైగలు చేసి రమ్మని పిలవడము, ఎందుకు అంతసేపు ఉన్నావనో, లేకపోతే నోటితో మాట్లాడకపోయినా అలిగి వెళ్ళిపోవడము, అడిగితే ఏదైనా జవాబు చెప్పకపోవడము, సీరియస్గా ఫేస్ పెట్టడము, ఇల్లాస్ తోటి మాట్లాడకపోవడము, ఇలా చేస్తుంటారు. కానీ అదే వాళ్ళ పేరెంట్స్ వస్తే ఈ అబ్బాయి చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. అట్లీస్ట్ అక్కడ అది చూసైనా తను మారాలి కదా. నువ్వు నాతోనే ఉండాలంటే ఎలా కుదురుతుంది? ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. అలాంటప్పుడు ప్రేమ తగ్గుతూ ఉంటుంది. ఎంత అయితే దగ్గరగా ఉంటావో అంత ప్రేమ తగ్గుతుంది. నువ్వు ఎంత దూరంగా ఉంటావో, కనీ కనిపించకుండా కనీ కనిపించకుండా ఉన్నావు అనుకో, మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి అనే ఒక అట్రాక్షన్ పెరుగుతుంది. అది మరి వాళ్ళ వాళ్ళ ఇష్టానికే వదిలేద్దాం.
ఓకే. ఓకే అమ్మా. Thank you. Thank you very much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.